Hi friends, నేను మీ Anandraj, మీరు చూస్తున్నారు Mahadevi Digitals. ఫ్రెండ్స్, ఈ వీడియోలో APSLPRBకి సంబంధించినటువంటి మరొక ముఖ్య విషయాన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి అండ్ మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. ఇక 6100 జాబ్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వేకెన్సీస్ మనందరికీ తెలిసిందే. సో వాటికి కొనసాగింపుగా జగనన్న ప్రభుత్వంలో వచ్చినటువంటి APSLPRB 2023 వచ్చేసి మనకు ఎంతో నిరాశని మిగిల్చింది. ఎందుకంటే అది ప్రాసెస్ కంప్లీట్ కాలేదు. కంప్లీట్ కావడానికి ముఖ్య కారణం కోర్టు వ్యవహారాలు. కోర్టు వ్యవహారాలకు ముఖ్య కారణం క్వశ్చన్ పేపర్ టఫ్గా ఉండడం వల్ల, క్వశ్చన్స్ రాంగ్గా ఉండడం వల్ల, క్వాలిఫై కాని వాళ్ళు అంటే 1 or 2 మార్క్స్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా వరకు ఉండడం వల్ల, అంటే క్వశ్చన్స్ రాంగ్గా ఉన్నటువంటి ఉద్దేశాన, టఫ్గా వచ్చినటువంటి ఉద్దేశాన వాళ్ళు యూనిఫామ్పై ఉన్నటువంటి ఆశతో కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఎన్నో వినతి పత్రాలు, ఎన్నో ఇలా ఈ సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినప్పటికీ ఈ ప్రాసెస్ వల్ల కొంతవరకు క్వాలిఫై అయిన వాళ్ళకి ఇబ్బందే అయింది. బట్ వారందరికీ కూడా మేము చెప్పేది ఒకటే, ఇదే చివరి అవకాశం అనుకునే వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో జగనన్నతో చాలామంది వినతులు, అఫ్కోర్స్ మన ఛానల్ నుంచి కూడా మనం ఎన్నో ఫిర్యాదులు, వినతులు చేసినప్పటికీ ఆ ప్రభుత్వం మనకి ఎటువంటి స్పందన అయితే లభించలేదు. సో దానికి పరిణామం మనందరికి తెలిసిందే. తప్పు అనట్లేదు, ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇదే. ఒకనాడు TSLPRBలో జరిగినటువంటి సిచ్యువేషనే ఈనాడు ఏపీలో కూడా జరిగింది, APSLPRB విషయంలో కూడా అని మనందరికీ కళ్ళ ముందు కట్టినట్టే కనిపిస్తుంది. సో ఇక వాటన్నిటిని పక్కన పెట్టేస్తే మరి ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి, అసలు ఏం జరుగుతుంది APSLPRBలో? మరి దీన్ని కొనసాగిస్తారా, దీనికి కొనసాగింపుగా రాబోయే నోటిఫికేషన్లో వీరిని యాడ్ చేస్తారా అనేటువంటి ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. బట్ ఫ్రెండ్స్, ప్రీవియస్గా మనం చూసినప్పుడు ఎలక్షన్ మూమెంట్లో కానీ, అంతకు ముందు కానీ నారా లోకేష్ గారు కానీ, మన పవన్ కళ్యాణ్ సార్ కానీ, మిగతా వీరు అందరూ కూడా APSLPRB అభ్యర్థులకైతే చాలా వరకు వాళ్ళు స్పందించడం జరిగింది. బట్ జగనన్న గారు ఎప్పుడు కూడా అసలు ఈ విషయం గురించి ప్రస్తావించలేదు. ప్రస్తుతం ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ సార్ గారు కూడా ఇంతకుముందు లైవ్లో కూడా చాలా వరకు అయితే APSLPRB అభ్యర్థులకు నేను అండగా ఉంటానని చాలాసార్లు అయితే మనకు చెప్పడం జరిగింది. అట్ the same time దాన్ని ఫోకస్ చేసుకొని మన ఆస్పిరెంట్స్ వారి దగ్గరికి అయితే మళ్ళీ వెళ్ళడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి క్లిప్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. బట్ సార్ అక్కడ మనకు లేకపోవడం వల్ల నాగబాబు సార్ గారితో మాట్లాడడం జరిగింది, వినతి పత్రాలు అయితే సమర్పించడం జరిగింది. పక్కనే ఉన్నటువంటి ఎమ్మెల్సీ సార్తో ఖచ్చితంగా ఈ విషయాన్ని అయితే మేము ప్రోలాంగ్ చేసి అంటే ముందుకు తీసుకెళ్ళి దీనిపై స్పందిస్తాము, చర్చిస్తాము అనేటువంటి విషయాన్ని అయితే అక్కడ మనకు కనిపిస్తుంది. అట్ the same time ఇంకొక క్లిప్ను కూడా మనం చూసుకున్నట్లయితే అది ఇప్పుడు మీరు చూడండి.
ఆన్సర్స్ గురించి కీ కూడా అలా ఉంది. నా దగ్గర నోట్స్ కూడా ఉంది. ఆ మల్టిపుల్ ఆన్సర్ దాని మీద కూడా కోర్టు అడ్వర్స్గా వచ్చింది స్టేట్ టాపర్ చెప్పి.
ఓకే, మీరు నాకు ఇప్పుడు చెప్పారు కదా, దీన్ని బట్టి నేను ఒకసారి కనుక్కుంటాను అసలు ఏం జరుగుతుందో.
ఫ్రెండ్స్, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే APSLPRBకి సంబంధించినటువంటి ఎవరైతే డిస్క్వాలిఫై అయ్యారో, మార్క్స్ కోసం, యాడింగ్ స్కోర్ కోసం ఎవరైతే ఉన్నారో వారందరికీ నేను చెప్పేది ఒకటే. ఎందుకంటే సమస్య మీది కాబట్టి మీరే కొంచెం ముందడుగు వేసి ఈ ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్ళండి. ఖచ్చితంగా దీనిపై స్పందించడానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అనుకూలంగా ఉంది. మీకు ఏదో ఒక రకంగా హెల్ప్ అయితే చేస్తారు. మరి అది నెక్స్ట్ నోటిఫికేషనా ఏంటనేది అయితే క్లారిటీగా చెప్పలేము. బట్ ఇప్పుడున్నటువంటి అధికారుల దృష్టికి అయితే మేము ఖచ్చితంగా తీసుకెళ్తామని వాళ్ళైతే అంటున్నారు. బట్ ఎంతో కొంత మీకు వెసులుబాటు వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఒక బెనిఫిటే కదా. ఇదే చివరి అవకాశం కాబట్టి ఖచ్చితంగా నీకు ఏమాత్రం కాకి యూనిఫామ్పై ఇష్టం ఉంటే ఖచ్చితంగా ముందరికి రా. నిన్ను ఎవరు ఏం ఫోర్స్ చేయాల్సినటువంటి అవసరం లేదు. నీ కడుపు కాలితే నువ్వే ముందుకు వస్తావు అనేటువంటి ఆశతో నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇంతవరకు నేను చేశాను మన ఛానల్లో కంప్లీట్ APSLPRBకి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని అయితే నేను షేర్ చేశాను. ఇక నేను చేయకూడదు అనుకునేటువంటి ఉద్దేశంలో మన ఆస్పిరెంట్స్, మన ఫ్రెండ్స్ అయితే నాకు పర్సనల్గా కాల్ చేసి చెప్తున్నారు, అన్న ఇది ప్రాసెస్, చివరి వరకు వచ్చాం కాబట్టి మాకు మీరు కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, తప్పుగా అనుకోవద్దు, సమస్య మీది, ముందుకు వస్తే ఖచ్చితంగా ఇందులో సక్సెస్ అవుతారు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో అధికారులు దృష్టిలో ఉంది కాబట్టి అందరూ మీకు హెల్ప్ చేసేవారే కాబట్టి కొంచెం ముందుకు వస్తే, ఎందుకంటే అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదు కాబట్టి ఖచ్చితంగా మీరు వచ్చి అడగండి, మీ సమస్య చెప్పండి. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ టఫ్గా ఉంది, ఇదే మాకు చివరి అవకాశం, కొంచెం వెసులుబాటు కల్పిస్తే మాకు కొంచెం మంచిగా ఉంటుంది. మీరు చేసినటువంటి వాగ్దానాలు మాకు ఇది ఒక భాగంగా అనుకున్నా సరే అధికారుల దృష్టికి మీ ఆవేదన తెలియచేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. సో ఇక ఇది ఫ్రెండ్స్, దీని తర్వాత ఉన్నటువంటి అప్డేట్ ఏదైనా ఉంటే మీతో షేర్ చేసుకుంటాను. Keep watching Mahadevi Digitals. Have a nice day friends.
Friends, ఇక చివరిగా మన ఫ్రెండ్స్ అయితే ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశారు. దాన్ని నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇంతకుముందు ఉన్నటువంటిది డిలీట్ చేయడం అయితే జరిగింది. నాకు కామెంట్స్లో కూడా చెప్తున్నారు, అన్న వాట్సాప్ గ్రూప్ వర్క్ చేయట్లేదు అని. సో కొన్ని అనివార్య కారణాలు చెప్పాను కదా, ఎవరంటే వాళ్ళు జాయిన్ అవుతున్నారు కాబట్టి ఒక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవ్వడం లేదు. మీరు అందులో జాయిన్ అవుతారని ఇక ఈ క్లిప్స్ అన్నీ మీరు చూసినవే. సో నెక్స్ట్ అప్డేట్తో మేము ముందుంటాను. Have a nice day.